తాత ఈ చాయ్ తీసుకో. నిన్నొకటి అడగనా? ఈ కాలంలో మంత్రాలు దయ్యాలు ఉన్నాయా తాత?
మంత్రాలు దయ్యాలు నా జీవితంలో నేను ఎప్పుడు చూడలేదు, కానీ ఒక మరణం వెనక ఉన్న రహస్యం తెలిస్తే దాని నుండి వచ్చే భయం భయంకరం అంతా ఇంత కాదు. నువ్వు సచ్చేదాకా నిన్ను వెంటాడుతుంది.
తాత తాత ఆ కథ చెప్పు తాత.
అది కథ కాదురా, నిజం.
I wanna feel your hands all over my body. So pull me closer, 'cause I need you tonight, yeah. Feel my heart beating now, I'm burning for more. Am I flying or falling in your arms? Inside of me, the fire breathes, and in the dark we keep on holding on. We're holding on. Inside of me, the fire breathes, and in the dark we keep on holding on. We're holding on.
ఏమైందిరా బాబు ఇటు కొడుతుంది? నమస్తే జానుబాయ్, రెండు సిగరెట్లు మేము ఆల్రెడీ తీసి పెట్టినావా?
ఏయ్, వాడు చూడు ఎన్ని కథలు పడుతుండో.
చూస్తున్నా చూస్తున్నా.
వాడు ఇటే వస్తుండ్రీ.
అన్నా ఆకలేస్తుందన్నా, ఏదన్నా తినిపి.
నువ్వు ఇటు రారా. నేను అయ్యా నీకు ఆకలిస్తుందా? దొబ్బుతా నీలాంటి వాళ్ళు మస్తు మంది చూసి దిగాయి. నేను కథ చదువు తింటున్నావా? కథలు పడుతుండు కథలు. అంగట్లో పాసిపోయిన గొడ్లు అమ్ముకునే ఫేసు వీడు. నీ కథలు ఎంతమంది చూడలే ఇలాంటి వాళ్ళని.
వాడు మస్తు చేసిండు కదా.
అయినా ఇలాంటి వాళ్ళు ఎంతమంది చూసినా బా. రే తమ్ముడు లేరా, రే లేరా లేరా రే తమ్ముడు లే లేరా లేరా తమ్ముడు తమ్ముడు లేరా నా లేరా లేరా రే.
నువ్వెంత లేపినా వేస్ట్ రా, వాడు చనిపోయిండు వదిలేయ్.
ఏమైంది బ్రదర్?
ఎవరో పిల్లగాడు కడుపు పట్టుకుని ఆకలి ఆకలి అని చచ్చిపోయిండు.
ఏంటి ఆకలితో చనిపోయాడా? ఛ,
ఏం కాదు పోనీ, ఇలాంటి రోజు చాలా జరుగుతుంటాయి. వాడు రాత బాగాలేదు, వాడు చనిపోయాడు, లైట్ తీసుకో.
వాడు మన వలన చనిపోయినట్ట బాబాయ్.
అలా ఏం లేదు, వాడు రాత వరకే రాసి పెట్టింది, చనిపోయాడు. సరే కానీ నీకు ఎక్కడ ఇల్లు దొరికినట్టు పోయి పోయి శ్మశానంలో ఇల్లు తీసుకున్నావు?
ఎందుకు బాబాయ్?
అక్కడ చీకటైతే దయ్యాలు భూతాలు మంత్రాలు ఉన్నాయని ఊరు మొత్తం అనుకుంటున్నారు. అటు సైడ్ ఎవరు వెళ్ళరు కూడా.
ఈ కాలంలో దయ్యాలు భూతాలు ఎక్కడి బాబాయ్?
ఆ కథలే పడొద్దు అనేది. సరే కానీ జాగ్రత్త.
సరే పోదాం.
సరేరా మరి వెళ్తున్నా మరి, ఓకేనా? జాగ్రత్త.
Okay bye. గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే, తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుందే, టిన్ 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 ఒళ్ళు ఊగినట్టుందే. అబ్బా, పిట్టలకు పక్షులకు భయపడితే బాగానే ఉంటుంది. ఇంతలో ఎన్నెన్ని వింతలో, అలవాటులో పొరపాటులెన్నెన్నో, సూటిగా నేను చూడలేను. బా ఎవరాడా? టైం ఎంతరా? అబ్బా మూడున్నర. ఓ బా తలకాయ బాగా వస్తుంది.
ఏ టైంలో కరెంటు పోయిందిరా?
అన్నా ఆకలేస్తుందన్నా, అన్నం పెట్టన్నా.
దీని తల్లి.
అన్నా ఆకలి
నీ అమ్మ ఏంద్ర ఈడే గుర్తొస్తుండు. ఎవడ్రా ఈ టైంలో నిద్రపోనీయకుండా? మస్తు సిగరెట్ బాగా వస్తుంది ఇక్కడ. ఎట్లా మొత్తుకుంటున్నాయి నువ్వు భయంకరంగా నిద్ర పోనిస్తే పోనీయవా? ఎవడుండి ఇక్కడ? ఎవరు లేడు. అమ్మ గాలి తగినట్టుంది పాటు. అరే అమ్మ ఎవడ్రా అసలు అర్థమవుతలేదు. అమ్మ చీకట్లో నిద్రపోనీయకుండా అసలు ఏం జరుగుతుందో అర్థమవుతలేదు. అరే ఎవడ్రా అసలు, ఎవరు లేడు. మీ తల్లి.
అన్నా అన్నా ఆకలి.
అరే అసలు ఏం జరుగుతుందిరా నా లైఫ్లో? ఎప్పుడు ఇలా జరగలేదు. ఎక్కడెక్కడో శబ్దాలు వినబడుతున్నాయి. ఒకవేళ వాడు చెప్పినట్టు
రాత్రిపూట మనుషులు కనపడితే అక్కడున్న దయ్యాలు వెంటాడి వెంటాడి చంపుతాయి.
అంటే ఇప్పుడు దాకా చేసిందంతా.
భయం భయం భయం, నిన్ను వెంటాడే మరణ భయం, చావు నిన్ను చేరేదాకా నిన్ను చంపే మరణ భయం, భయం భయం, నీ గుండెల్లో రగిలే చావు భయం, చావు భయం, భయం భయం భయం, నిన్ను వెంటాడే మరణ భయం, చావు నిన్ను చేరేదాకా చంపేసే మరణ భయం.
అన్నా అమ్మ ఆకలి, అమ్మ ఆకలి, అమ్మ నొప్పి, అమ్మ ఆకలి. అన్నా ఆకలేస్తుందా అన్నా?
ఆకలి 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 ఆకలి
కథ అప్పుడే అయిపోయిందా?
కథ ఇప్పుడే మొదలైందిరా.
అసలు ఏమయ్యాడు?